హలో అండి, welcome back to our channel Gouthami creations. Present customers ఎక్కువగా కుట్టించుకునే బ్లౌజ్ కటింగ్ ఏంటి అంటే ప్రిన్స్ కట్ బ్లౌజ్. సో ఈ ప్రిన్స్ కట్ బ్లౌజ్ అంటే ఏంటి అంటే బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో మనం కటింగ్ అనేది చేంజ్ చేస్తే దాన్ని ప్రిన్స్ కట్ బ్లౌజ్ అంటాం. ఇది వచ్చేసి మనకి డీప్ నెక్ బ్లౌజ్కి, అదేవిధంగా బోట్ నెక్ బ్లౌజ్కి, రెండు బ్లౌజ్లకి కూడా యూజ్ చేసేసుకోవచ్చు. ఓకే, సో ఇప్పుడు నేను మీకు ఇదైతే క్లియర్గా చూపిస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి అంటే మనకి వెనకాల పార్ట్ అయితే కట్ చేసుకోవాలి కదా. ప్రీవియస్ వీడియోలో మనం బ్లౌజ్ యొక్క వెనకాల భాగము, చేతులు ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది అయితే నేను చూపించినాను, చూడండి. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ గురించి చూద్దాం. ఇది వచ్చేసి మనకి డీప్ నెక్. ఇప్పుడు నేను చూపించిన మెథడ్లో మీరు డీప్ నెక్కి అదేవిధంగా బోట్ నెక్కి కూడా కట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బ్లౌజ్ వచ్చేసి మనకి back open, front prince cut. Front open అయినా మీరు సేమ్ మెథడ్లో కట్ చేసేసుకోవాలి. చూడండి, front prince cut method cut చేసుకోవాలి అంటే ఫ్రంట్ పార్ట్ స్ట్రైట్గా పెట్టేసుకోండి. స్ట్రైట్గా పెట్టేసుకొని ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ లైన్ ఉంది చూడండి, ఈ లైన్ వరకు మాత్రమే నేను మార్క్ పెట్టేసుకుంటున్నా. ఎందుకోసము ఈ లైన్ అనేది ఎందుకు తీసుకున్నా నేను, బ్యాక్ పార్ట్లో హుక్స్ కాజాలకి కావాలి కాబట్టి తీసుకున్నా. సో ఫ్రంట్ పార్ట్లో హుక్స్ అవసరం, హుక్స్ పట్టి కాజా పట్టి అవసరం లేదు కాబట్టి ఇక్కడ వరకు తీసుకోండి. ఒకవేళ మీకు ఫ్రంట్ పార్ట్లోనే హుక్స్ కాజా పట్టీలు కావాలి అనుకుంటే కొంచెం ఎక్కువ తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఇప్పుడు ఈ వెనకాల భాగం ఏ విధంగా ఉందో సేమ్ అదే విధంగా అవుట్లైన్ బార్డర్ అయితే వేసేసుకుందాం ఫస్ట్. ఇక చూడండి, ఇప్పుడు మనం బ్లౌజ్ యొక్క వెనకాల భాగం ఏ విధంగా ఉందో సేమ్ అదే విధంగా మార్కింగ్ అయితే పెట్టేసుకున్నాం. ఇక్కడ నెక్ ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత ఫస్ట్ మనం ఫ్రంట్ నెక్ అయితే మార్క్ చేసేసుకుందాం. చూడండి, పైన కుట్టు కోసం ఇలా ఒక లైన్ మార్క్ చేసేసుకోండి. ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత ఫ్రంట్ నెక్ యొక్క పొడుగు ఎంత కావాలి అని అనుకుంటే ఫ్రంట్ నెక్ యొక్క పొడుగు వచ్చేసి పావుతక్కువ 7 ఇంచులు. ఓకే, పావుతక్కువ 7 ఇంచులకి ఒక మార్కింగ్, ఆ పైన పావించుకి ఒక మార్కింగ్ తీసేసుకోండి. ఇది ఎందుకోసం అంటే ఇది వచ్చేసి మనకి కుట్టు కోసం. ఈ వెడల్పు ఎంత ఉంది, 2.5 ఇంచులు. సేమ్ అదే విధంగా ఇక్కడ కూడా వెడల్పు 2.5 ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా 2.5 ఇంచులకి మార్క్ తీసేసుకొని స్క్వేర్ బాక్స్ అయితే ఫామ్ చేసేసుకోండి. ఈ విధంగా స్క్వేర్ బాక్స్ ఫామ్ చేసేసుకున్న తర్వాత ఈ కార్నర్ దగ్గర నుండి నేను 1.5 ఇంచ్కి మార్క్ చేసేసుకున్నా. 1.5 ఇంచ్కి మార్క్ చేసేసుకొని ఇక్కడ సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకొని ఇలా క్రాస్లా ఒక లైన్ అయితే డ్రా చేసేసుకున్నా. ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత మీకు ఇక్కడ ఏ నెక్ కావాలంటే ఆ నెక్ అయితే మార్క్ చేసేసుకోండి. నాకైతే ఇదిగోండి కొంచెం స్టార్ నెక్లో ఈ షేప్ అయితే కావాలి. సో నేను ఈ విధంగా మార్కింగ్ అయితే పెట్టేసుకున్నాను. లేదు మీకు స్టార్ నెక్ కావాలి అనుకుంటే ఇదిగోండి ఇక్కడ నుండి ఇక్కడికి ఇలా స్ట్రైట్గా మార్క్ చేసేసుకోండి, స్టార్ నెక్ అయితే వచ్చేస్తుంది. ఫస్ట్ మనం నెక్ అయితే మార్క్ చేసేసుకున్నాం, అవునా? నెక్స్ట్ మనం ప్రిన్స్ కట్ మెథడ్ కట్ చేసేసుకోవాలి. ప్రిన్స్ కట్ అనేవి డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్లో కట్ చేసేసుకోవచ్చు. నేను మీకు ఇక్కడ సింపుల్ అండ్ ఈజీ మెథడ్లో చెప్తాను. ఇప్పుడు ఇక్కడ నుండి ఇక్కడికి ఇదేంటి, బ్లౌజ్ యొక్క వెనకాల భాగం పొడుగు, అవునా? ఏ సైజు వాళ్ళకైనా బ్లౌజ్ యొక్క వెనకాల భాగం పొడుగు కంటే కిందికి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెంచుకోండి.
ఈ మెథడ్లో కిందికి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెంచుకోండి. అదేవిధంగా ఇటు సైడ్కి ఇక్కడ లైన్ ఉంది చూడండి, ఎక్కడి వరకు అయితే ఎండ్ చేసినామో వెనకాలది అక్కడికంటే సైడ్కి ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టేసుకోండి. సైడ్కి 1 ఇంచ్, కిందికి వచ్చేసి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోండి. ఇప్పుడు ఇది తీసుకున్న తర్వాత మనకి చెస్ట్ యొక్క మిడిల్ పాయింట్ అనేది తెలవాలి. ప్రిన్స్ కట్ మెథడ్కి చెస్ట్ యొక్క మిడిల్ పాయింట్ తెలవాలి. ఏ విధంగా అంటే ఫర్ ఎగ్జాంపుల్ కస్టమర్ మన దగ్గరకు వచ్చినప్పుడు భుజం ఇక్కడ పెట్టేసుకొని స్ట్రైట్గా ఇలా పట్టేసుకొని ఇలా మనకి చెస్ట్ యొక్క మిడిల్ పాయింట్ ఉంటుంది కదా, ఆ పాయింట్ అనేది నోట్ చేసేసుకోవాలి. అదేంటక్క కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది అంటే తప్పదు, పర్ఫెక్ట్ ఫిట్టింగ్ రావాలి అంటే తీసేసుకోవాలి. ఇప్పుడు నేను కట్ చేసే కస్టమర్ యొక్క చెస్ట్ యొక్క మిడిల్ పాయింట్ ఎంత ఉంది అంటే 10.5 ఇంచులు అయితే ఉంటుంది. సో ఇక్కడ భుజం దగ్గర నుండి స్ట్రైట్గా పెట్టేసుకోండి. స్ట్రైట్గా పెట్టేసుకొని ఎంత తీసుకోమన్నా పైనుండి చెస్ట్ యొక్క మిడిల్ పాయింట్ కరెక్ట్గా తీసుకున్నప్పుడు 10.5 ఇంచులు అయితే వచ్చేసింది. ఇక్కడ 10.5 ఇంచులకి ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. ఓకే, ఇప్పుడు 10.5 ఇంచులకి మార్క్ చేసేసుకున్న తర్వాత మనకి ఇలా 2 చెస్ట్ ఉంటాయి కదా, ఈ రెండు చెస్ట్ల యొక్క మిడిల్ పాయింట్ మిడిల్లో ఎంత గ్యాప్ ఉన్నది అని తీసుకోవాలి. ఇప్పుడు నేను కస్టమర్కి తీసుకున్నప్పుడు ఈ రెండు చెస్ట్ల మధ్యలో మిడిల్ గ్యాప్ ఎంత ఉంది అంటే 4 ఇంచెస్, సారీ 8 ఇంచెస్ ఉంది. 8 ఇంచెస్ ఉంది కదా, 8 ఇంచెస్ని మధ్యలోకి ఫోల్డ్ చేసుకుంటే ఎంత 4 ఇంచెస్. సో ఈ లైన్ పైన 4 ఇంచెస్, ఇక్కడికి కూడా సేమ్ అదే 4 ఇంచెస్ తీసుకొని ఒక లైన్ అయితే డ్రా చేసేసుకోండి. ఇక్కడ నేను ఎన్ని కొలతలు చెప్పినా 2. ఏంటేంటి, పైనుండి భుజం దగ్గర నుండి ఎగ్జాక్ట్గా షోల్డర్ పాయింట్ మిడిల్ పాయింట్ ఎంత పొడుగు వస్తే అంత. కొందరికి 9.5 వస్తే 9.5కి మార్కింగ్, 10 వస్తే 10.5కి, 11 వస్తే 11కి, అట్లా మార్క్ చేసేసుకోవాలి. ఇది మనం తీసుకున్న ఫస్ట్ పాయింట్. సెకండ్ ఏంటి, రెండు చెస్ట్ల మధ్యలో ఎంత గ్యాప్ ఉందో తీసేసుకొని ఫర్ ఎగ్జాంపుల్ 7 వచ్చింది అనుకోండి, 3.5 మధ్యలో ఫోల్డ్ చేస్తే 3.5, ఇక్కడ 3.5 తీసుకొని ఇక్కడ 3.5 తీసుకొని గీత గీసేసుకోవాలి. ఇక్కడ మనకి 8 వచ్చింది కాబట్టి ఇక్కడ 4 తీసేసుకొని ఇక్కడ కూడా 4 తీసేసుకొని ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకున్నాం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇది నెక్ సైడ్ కదా, నెక్ సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ తీసేసుకోండి. హాఫ్ ఇంచ్ తీసేసుకొని ఇక్కడ నుండి ఇక్కడికి ఇలా మార్క్ చేసేసుకోండి. ఆ తర్వాత మన నడుము కొలత 30 కంటే తక్కువ ఉందా ఎక్కువ ఉందా? ఇప్పుడు మనకి నడుము కొలత 30 కంటే తక్కువ ఉంది. సో 30 కంటే తక్కువ ఉంది అన్నప్పుడు ఇక్కడ ఎంత తీసుకోవాలి అంటే 1.5 ఇంచ్ అయితే తీసేసుకోండి. 30 కంటే తక్కువ ఉంటే 1.5 ఇంచు, 30 కంటే ఎక్కువ ఉంటే పావుతక్కువ 2, హెవీ చెస్ట్ ఉందనుకోండి 2, 2.25 అలా కూడా తీసేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు ఇక్కడ నుండి ఇక్కడికి ఇలా ఒక లైన్ అయితే డ్రా చేసేసుకోండి. చాలామంది ఏమంటారు అంటే షేప్ సరిగ్గా రావట్లేదు అంటారు. ఇప్పుడు నేను చెప్పిన మెథడ్ అయితే షేప్ అయితే ఫాలో అయిపోండి. ఇదిగోండి ఇక్కడ ఈ పొడుగు ఎంత ఉందో తీసేసుకొని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి, ఒక లైన్ మార్క్ చేసేసుకోండి. అదేవిధంగా ఇక్కడ నుండి ఇక్కడికి ఎంత పొడుగు ఉందో తీసేసుకొని మధ్యలో ఒక లైన్.
నెక్స్ట్ ఇక్కడ నుండి ఇక్కడికి, ఇక్కడ నుండి ఇక్కడికి తీసేసుకొని మధ్యలోకి ఒక లైన్ మార్క్ తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్నాం కదా, 1 2 3 4 పాయింట్స్ వచ్చినాయి. ఈ ఫస్ట్ పాయింట్ దగ్గర ఇక్కడ సైడ్కి హాఫ్ ఇంచ్ తీసేసుకోండి. ఈ పాయింట్ దగ్గర సైడ్కి హాఫ్ ఇంచ్, ఈ పాయింట్ దగ్గర సైడ్కి 0.25. ఇక్కడ హాఫ్ ఇంచ్ తీసుకున్నాం కదా, ఇక్కడ హాఫ్ ఇంచ్లో కొంచెం తక్కువ. ఇక్కడికి వచ్చేసరికి ఏం అవసరం లేదు. ఇక్కడ ఈ ప్లేస్లో కొంచెం లోపలికి తీసేసుకోండి, కొంచెం లోపలికి. ఇప్పుడు ఇదిగోండి స్కేల్తోనే ఇలా కలిపేసుకోండి. స్ట్రైట్గా కలుపుకున్నాం కదా, ఇది వచ్చేసి ఇదిగోండి ఇలా. ఓకే, ఇప్పుడు ఈ విధంగా కలుపుకొని ఇది ఎక్కడ కలపాలి, చంక భాగంలోకి. చంక ప్లేస్లో 5-6 ఇంచుల మధ్యలో వచ్చే విధంగా కలిపేసేసుకోండి. ఇదిగోండి ఈ పాయింట్ ఉంది కదా, ఇది వచ్చేసి ఇలా కలిపేసుకోండి. ఓకే, ఇక్కడ కొంచెం ఇట్లా రౌండ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ప్రిన్స్ కట్ మెథడ్. ఈ కస్టమర్కి కొలతలు అనేవి తక్కువ ఉంది కాబట్టి మీకు ఇక్కడ షేప్ అనేది సన్న సన్నంగా కనబడుతుంది. అదేవిధంగా కొంచెం హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి తీసేసుకుంటే మీకు పర్ఫెక్ట్గా కనిపిస్తుంది. మరి ఇక్కడ చంక భాగంలో లోతు తీయాలా వద్దా అంటే ఖచ్చితంగా మనం లోతు అనేది తీసుకోవాలి. ఏ సైజు వాళ్ళకైనా చంక భాగంలో లోతు తీయాలి. ఇంతకుముందు నేను హ్యాండ్ యొక్క front part hands cut చేసేటప్పుడు కూడా హ్యాండ్స్కి లోతు తీయాలి అని చెప్పినాను కదా, సేమ్ అదే విధంగా బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో కూడా మనం లోతు అనేది తీసేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి ప్రిన్స్ కట్ మెథడ్. ఇక్కడ మరి ఎలా కట్ చేసేసుకోవాలి అనే డౌట్ వస్తుంది. చూడండి, ఇదిగోండి ఇక్కడ వరకు మార్క్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసేసుకున్నాం అనుకోండి, అప్పుడు ఏమవుతుంది మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ అనేది వెనకాల భాగం కంటే, ఇదిగోండి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ అనేది వెనకాల భాగం కంటే ఎక్కువ అవుతుంది. సో మరి ఎలా సెట్ అవుతుంది అనే డౌట్ వస్తుంది కదా. అలాంటప్పుడు ఏం చేయాలి అంటే ఇటు సైడ్కి, ఇది మిడిల్ కదా, ఇదిగోండి ఈ మిడిల్లో ఈ పాయింట్ దగ్గర నుండి ఒక 1 ఇంచు పైకి జరిపేసుకోండి. 1 ఇంచ్ ఇక్కడ నుండి 1 ఇంచ్ పైకి జరిపేసుకొని ఈ పాయింట్ దగ్గర నుండి ఇలా కలిపేసుకోండి. ఇది మనకి కట్ అయిపోతుంది. ఓకే, ఇప్పుడు ఇటు కట్ అయిపోయింది. నెక్స్ట్ అదేవిధంగా ఇటు సైడ్కి ఏ విధంగా మార్క్ చేసేసుకోవాలి అంటే, ఇప్పుడు ఇది కదా మన ఫిట్టింగ్ లైన్, ఇక్కడ సైడ్కి 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకున్నాం కదా, ఈ 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకున్న దగ్గర ఈ బ్లౌజ్ యొక్క వెనకాల భాగం పెట్టేసుకోండి. బ్లౌజ్ యొక్క వెనకాల భాగం పెట్టినప్పుడు ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు గీత గీసేసుకోండి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా వచ్చింది కదా. నెక్స్ట్ ఇది వచ్చేసి దీనికి ఇలా కలిపేసుకోండి. ఇక్కడ కూడా ఈ పార్ట్ అనేది మనకి కట్ అయిపోతుంది. ఓకే, క్లియరా?
సరే, మరి ఈ ప్లేస్ కూడా మనం కట్ చేస్తాం. ఓకే, ఈ విధంగా తీసేసుకున్నప్పుడు కేవలం మనకి ఏంటి, ఈ ప్లేస్లో ఎక్కువైతుంది, మిగతా అంతా కట్ చేస్తున్నాం కానీ కేవలం ఇక్కడ ఇక్కడ ఎక్కువైతుంది వెనకాల భాగం కంటే ముందు భాగం. కానీ ఏం ప్రాబ్లం ఉండదు, ఎందుకంటే మనకి ఇక్కడ చెస్ట్ అనేది వస్తుంది కదా, చెస్ట్ అనేది వచ్చినప్పుడు ఈ క్లాత్ అనేది ఇట్లా ఉబ్బెత్తుగా అయినప్పుడు ఇది వచ్చేసి కరెక్ట్గా నిల్చున్నట్టుగా ఉంటుంది. అదేవిధంగా ఇటు సైడ్కి మనం 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకున్నాం కదా, ఇప్పుడు ఇక్కడ కట్ చేస్తాం, అవునా? ఈ లైన్ పైన కట్ చేస్తాం. మళ్ళీ స్టిచ్ చేసినప్పుడు ఏం చేస్తాం, ఇక్కడ ఒక హాఫ్ ఇంచు ఇలా, ఇక్కడ ఒక హాఫ్ ఇంచు, ఇక్కడ ఒక హాఫ్ ఇంచు జాయిన్ చేసినప్పుడు లోపలికి పోతుంది కదా. సో ఇక్కడ జాయిన్ చేసినప్పుడు హాఫ్ హాఫ్ ఇంచు అంటే 1 ఇంచ్ లోపలికి పోతుంది కాబట్టి ఇక్కడ 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి సింపుల్ అండ్ ఈజీ మెథడ్లో ప్రిన్స్ కట్ మెథడ్. సో ఇప్పుడు ఇది ఏ విధంగా కట్ చేసుకోవాలో కూడా ఒకసారి చూడండి. సో ఇప్పుడు చూడండి, ఇదిగోండి, ఇప్పుడు మనకి సేమ్ యాజ్ it ఈస్గా వచ్చేస్తుంది. ఇక్కడ మాత్రమే మనకు కొంచెం ఎక్కువైపోతుంది. ఇక్కడ మనకి చెస్ట్ అనేది ఉబ్బెత్తుకు వచ్చినప్పుడు ఇక్కడ ఆటోమేటిక్గా మనకి షేప్ అనేది సెట్ అయిపోతుంది. అదేవిధంగా ఇక్కడ చూడండి, ఇప్పుడు మనం సైడ్కి 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకున్నాం కదా, ఇవి రెండు జాయిన్ చేసినప్పుడు ఇటొక హాఫ్ ఇంచు ఇటొక హాఫ్ ఇంచ్ లోపలికి పోయినప్పుడు ఆటోమేటిక్గా మనకి ఇక్కడ కూడా కరెక్ట్గా సెట్ అయిపోతుంది. ఇక్కడ కూడా కింది కొంచెం ఎక్కువ ఉంది కదా, ఈ కిందికి ఎక్కువ ఉన్న ప్లేస్ ఏమవుతుంది అంటే ఇలా చెస్ట్ వచ్చినప్పుడు మనకి ఇక చూడండి, కింద చెస్ట్ పెట్టేసరికి ఆటోమేటిక్గా మనకి ఇలా ఉబ్బెత్తుగా వచ్చేసి షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. సో ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్లో ప్రిన్స్ కట్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది. ప్రీవియస్ వీడియోలో బ్లౌజ్ యొక్క వెనకాల భాగము చేతులు ఏ విధంగా కట్ చేసుకోవాలో పర్ఫెక్ట్గా చూసినాం కదా. ఇప్పుడు మనం మెయిన్ ఫ్యాబ్రిక్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది చూద్దాం.